జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం అష్టదిగ్గజ కవుల్లో ఒకరైనటువంటి మాదయ్య గారి మల్లన గురించి మనం మాట్లాడుకున్నామండి. ఈయన 16వ శతాబ్దానికి చెందినటువంటి తెలుగు కవిగా మనం మాట్లాడుకోవచ్చు. ఈయన శైవ బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. ఈయన గొప్ప విశేషం ఏంటంటేనండి, బాధొచ్చినా శివుడే, ఆనందమొచ్చినా శివుడే, ఆయనకి ఏమి కలిగినా శివుడే. అంత తాదాత్మ్యంలో ఉండేవాడటండి ఆయన. ఈ మల్లన గారు, మాదయ్య గారి మల్లన గారు ఆ విధంగా ఉండేవారు. ఈ మాదయ్యగారి మల్లన అని ఎందుకు పేరు వచ్చిందంటేనండి, అప్పటికే మల్లన్న అని ఒక కవి ఉండేవారు. అందువలన వీళ్ళిద్దరి పేర్లు ఒకేలాగా, ఈయన పేరు మల్లన, ఆయన పేరు మల్లన్న, ఇద్దరి పేర్లు ఒకేలాగా శబ్దం వినిపిస్తుందనే ఉద్దేశంతో తండ్రి పేరులో ముందు పేరుని పెట్టుకున్నారు, మాదయ్య గారి మల్లన. అంటే మల్లన్న అనే కవి ఉన్నారు కాబట్టి ఈ డిస్టర్బెన్స్ లేకుండా మనకి అలా ఆ రోజుల్లో ఆలోచించి వారు పెట్టుకున్నారండి. మాదయ్య గారి మల్లన అష్టదిగ్గజ కవుల్లో ఒకరండి. ఈయన కూడా అద్భుతమైన పాండిత్యం కలిగినటువంటి వారు, శివానుగ్రహం కలిగినటువంటి వ్యక్తులండి. నిజానికి శివుని అనుగ్రహం కలిగితే ఎంతటి వాడైనా ఆ స్థాయిలోనే ఉంటారు కదండి. అలాగా మాదయ్య గారి మల్లన గారు కూడా అద్భుతమైన కవి అండి. ఆయన తండ్రి పేరును చేర్చుకున్నారు. ఎందువలంటే మనలాంటి వారు ఏమో తెలియనటువంటి మనలాంటి వారు ఉంటారన్న ఉద్దేశంతో, ఎవరు రాశారో పాపం ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో మాదయ్య గారి మల్లన అని చక్కగా ఆయన తండ్రి పేరును ముందు పెట్టుకున్నారు. అయితే ఈ మల్లన గారు 516 గద్య పద్యములతో కూడినటువంటి రాజశేఖర చరిత్ర అను 3 ఆశ్వాసాలతో కావ్యాన్ని రచించారండి ఆయన. అయితే ప్రబంధ శైలిలో రచించబడినటువంటి రాజశేఖర చరిత్రలో ఈయన చక్కగా అవంతిపురాన్ని పాలించేటటువంటి ఒకానొక రాజు ఆయన పేరు తీసుకున్నారండి. ఆయనే రాజశేఖరుడు. ఆయన పేరుతో రాజశేఖర చరిత్ర అని రాశారు. ఆ రాజశేఖరుడనే రాజు యొక్క యుద్ధ విజయాలను, ప్రణయ విజయాలను వర్ణించాడండి మన మాదయ్య గారి మల్లన గారు. అయితే ఈ గ్రంథంలో ఈయన శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో చేరక మునిపే ఈ రాజశేఖర చరిత్ర రాశారు అనేది మాత్రం చరిత్రకారులు అంటూ ఉంటారు. సరే, చరిత్రకారులు కొంతమంది ఈ మాదయ్య గారి మల్లన గారు కూడా అష్టదిగ్గజ కవుల్లో కాదని కొంతమంది అబ్బే కాదండి ఆయన ఉన్నారు అని కొంతమంది వాదోపవాదాలు జరుగుతున్నాయి. సరే, ఏమి జరిగినా శివానుగ్రహం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మనం శ్రీకృష్ణదేవరాయ స్థానంలో ఉన్నారనే మనం మాట్లాడుకున్నాం, తప్పే ఉంది. రాయల సభలో ఉన్నప్పుడు ఈయన ఏ రచనలు చేసినా ఆధారాలు అనేవి ఎవరికి లేవండి. మన దురదృష్టం ఏంటంటే ముస్లింల దండయాత్ర ఫలితంలో చాలా వరకు కూడా మనం పోగొట్టుకున్నామండి. కనీసం సభలో చెప్పినటువంటి చాటు పద్యాలు కూడా ఈయన ఏవైతే చెప్పారో అవి లభ్యం కాలేదు. మనం కొంతమంది మటుక్కే మనం మాట్లాడుకున్నాం, కానీ ఈయన గురించి చాలామందికి కూడా తెలియదు. ఈ మాదయ్యగారి మల్లన గారి గురించి ఎవరికీ కూడా తెలియదండి. ఈయన కవిత్వం ఎంత బాగుంటుందంటే ఏదో ఒకటో రెండో బయటపడిన దాన్ని బట్టి మృదుమధురమైన పదగుంభన కలదు ఈయన కవిత్వంలో అని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. చాలా మనోహరంగా ఉంటుంది ఈయన కవిత్వం అని కూడా మన పెద్దలే చెప్తున్నారు. అయితే సమకాలీన ప్రబంధ కవులకు భిన్నంగా రాజశేఖర చరిత్ర యొక్క కథ పూర్తిగా మాదయ్యగారి మల్లన మేధో సృష్టినండి. ఇది మాత్రం వాస్తవం. ఆయన మేధస్సు ఎలాంటిదనేది మనకు అర్థమవుతుంది. అయితే దీనికి ఎటువంటి సంస్కృత మూలం అయితే మాత్రం లేదండి, ఇది మాత్రం వాస్తవం. ఈయన సమకాలీనులతో పోలిస్తే ఈయన అంటే ఆయనతో ఉన్నటువంటి కవులతో పోలిస్తే శృంగార వర్ణనలు చాలా సున్నితంగా పరిమితంగా రాశాడు. ఎందువలంటే ఈయన పరిపూర్ణమైనటువంటి శివభక్తుడు. ఇంకా ఆయన శివుడు తప్పించి ఆయనకి ఏమి కనిపించదండి. ఆ విధంగా ఉన్నటువంటి గొప్పవాడు. రాయల గారితో అంటే శ్రీకృష్ణదేవరాయలు గారితో పాటు దండయాత్రలకి శ్రీకృష్ణదేవరాయలు గారు వెళ్ళేవారు. ఆ వెళ్ళే సమయంలో కవులను తీసుకెళ్ళేవారు ఆయన. ఆయనకు ఉన్నటువంటి అలవాటు అది. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినా ఆనాటి రాజులు నిజంగా చాలా గొప్పవారండి. ఎంత అంటే ఎవరి దగ్గర సబ్జెక్ట్ ఉందో వాళ్ళకంత విలువ ఇచ్చేవారు. ఆనాటి రాజుల యొక్క పరిస్థితి అలా ఉండేది. వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆ రాజులు అలాంటి మనస్తత్వాలు కాబట్టి ఇలాంటి కవుల యొక్క గొప్పతనాలు బయటపడ్డాయండి. వాళ్ళే ఏమి మేము వినం, మాకు ఇలాంటివి ఇష్టం లేదు అనుకుంటే ఈ రోజున మాదయ్యగారి మల్లన గారి గురించి మనం మాట్లాడుకునేవాళ్ళమా? ఒక తెనాలి రామకృష్ణ గురించి మనం మాట్లాడుకునేవాళ్ళమా? రాజులు ఆ రోజుల్లో కళా పోషకులండి. ఆ కళా పోషకులు కాబట్టి ఈనాటికి కవులు బతికున్నారు, కవిత్వం బతికి ఉంది అంటే అర్థం ఏంటంటే ఆనాటి పునాదులండి రాజులు. నిజంగా రాజరిక వ్యవస్థలు రాజులు నిజంగా నిలబెట్టారండి. ఎంత కవిత్వం వచ్చున్నా పోషించే రాజు లేనప్పుడు ఉపయోగం ఏముందండి? సబ్జెక్టును గుర్తించేవాడు ఉన్నప్పుడు ఆ సబ్జెక్టు వెలుగులోకి వస్తుంది. ఈయనలో సబ్జెక్టు ఉంది అని తెలిస్తే జనం వస్తారు. ఆ జనం గుర్తించే జనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా బయటకు వస్తాయి. అలాగా కవి ఈయన యొక్క కవిత్వాన్ని మెచ్చుకున్నటువంటి రాయలవారు ఎక్కడికి వెళ్ళినా మొదటి వరుసలో ఈయన కూర్చోబెట్టేవారండి. మాదయ్య గారి మల్లన గారిని రమ్మని పిలిచేవాడు ఆయనే. ఎంతమందిని తీసుకెళ్లారనేది లెక్కలవుతే లేవనుకోండి, కానీ ఈయన మాత్రం తీసుకెళ్ళాడని చరిత్ర ఆధారాలు కొన్ని మనకి కనిపిస్తున్నాయి. రాజశేఖర చరిత్రలో గొప్ప విశేషం ఏంటంటే రాయలవారి ప్రస్థానం ఎక్కడా లేదండి. ఎందువలంటే రాయలవారి ఆస్థానంలోకి వచ్చే ముందుగా రాశాడు. అయితే ఈయన తన కావ్యాన్ని 1516 నుండి 1520 మధ్య వినుకొండ గుత్తిసీమలను పాలించినటువంటి నాదెండ్ల అప్పమంత్రి గారికి అంకితం ఇచ్చినట్టు మాత్రం కొన్ని ఆధారాలు అయితే మాత్రం ఉన్నాయండి. అయితే ఈ అప్పమంత్రి గారు ఎవరండి అంటే మహామంత్రి తిమ్మర్సు ఉన్నారు కదండి, ఆయనకి స్వయానా మేనల్లుడు నాదెండ్ల అప్పమంత్రి గారు. ఈయన వినుకొండ గుత్తిసీమలను పాలించేవాడు ఈయన. సరే, తిమ్మర్సు గారి మేనల్లుడే కాదండి, అల్లుణ్ణి కూడా చేసుకున్నాడే అప్పమంత్రి గారిని. తిమ్మర్సు గారు చాలా గొప్ప మహా తెలివైనవాడు కదండి తిమ్మర్సు గారు. అందువలన మేధో సంపత్తి ఎక్కడైతే ఉందో వాళ్ళని కలిపేసుకునేవాడు తిమ్మర్సు గారు. అందువలన అప్పమంత్రి గారిని తిమ్మర్సు గారు మేనల్లుడు కాబట్టి అల్లుని కూడా చేసేసుకున్నాడు. అయితే ఆంధ్ర మహిళలు ఐదోతనంగా భావించేటటువంటి నల్లపూసల గురించిన ప్రస్తావన సాహిత్యంలో తొలిసారిగా చేసింది మన మాదయ్యగారి మల్లన గారేనండి. లగ్నం పెట్టడం మొదలు గృహప్రవేశం వరకు 75 గద్య పద్యాలతో ఆనాటి పెళ్లి తంతు గురించి ఈయన రాసినటువంటి మాదయ్యగారి మల్లన రాసినటువంటి రాజశేఖర చరిత్రలో అద్భుతంగా వర్ణించాడండి మహానుభావుడు. నిజంగా మల్లన గారి గురించి రాజశేఖర చరిత్రలో ఆయన ఎక్కడ గొప్పగా చెప్పుకోలేదు. కొంతమంది స్వీయ చరిత్రలు రాసుకుని గొప్పగా చెప్పుకుంటారు వారి గురించి, లేదా ఎవరైనా చరిత్ర రాసినా ఎవరిదైనా రాస్తున్నా వాళ్ళ గురించి ముందు ఇంటర్ప్రిటేషన్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఈయన ఎక్కడ కూడా ఆధారాలు దొరక్కపోవటానికి గల ప్రధాన కారణం ఈయన ఆత్మస్థుతి ఎక్కడ చేసుకోలేదండి. అలానే పరనింద కూడా చేసేవాడు కాదట ఈయన. అంత స్పష్టంగా ఉన్నవాడు కాబట్టి ఈ రోజున మనకి చరిత్ర ఆధారాలు మనకి దొరకలేకపోతున్నాయండి. ఈ దండయాత్ర ఫలితాల్లో చాలా వరకు కూడా పోయాయి. ఈయన కృష్ణా జిల్లాలోని అయ్యంకెపురానికి చెందినవాడని కొంతమంది చరిత్రకారులు అయితే మాత్రం చెప్పారండి. అయితే వైఎస్ఆర్ జిల్లాలో పెరిగాడండి ఈయన. చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే ఈయన గురువు కూడా వైఎస్ఆర్ జిల్లాకి చెందినటువంటి పుష్పగిరికి చెందినటువంటి అఘోర శివాచార్యులండి. మరి వాళ్ళ దగ్గర సాంగత్యం పొందారు అంటే ఈయన ఎలాంటి వాడో మనకు అర్థమవుతుంది కదండి. అద్భుతమైన సృష్టి అండి. ఈయన యొక్క పద్యాలు కూడా ఎలా ఉంటాయంటే అద్భుతమైన పద్యాలు. ఆ సీస పద్యాలు ఎలా ఉంటాయంటే కొత్త పోకళ్ళు సృష్టించేయండి. ఆ రోజుల్లోనే సీస పద్యంలో ఒక ప్రసిద్ధమైన పోకడకి ఒక నమూనాగా నిలిచారండి ఈ మాదయ్యగారి మల్లన గారు ఒక నమూనాగా నిలిచారు. అందువలన ఎవరు చూసినా చాలా అద్భుతంగా అనేవారు. అంటే ఈయన రాసినటువంటి సీస పద్యాలను ఏమంటారంటే ఊకుడు పద్యాలు అని కూడా అనవచ్చండి. అంటే నన్నయ్య గారి యొక్క సీస పద్యాలను విశ్వనాథ సత్యనారాయణ గారు అయితే ఏమన్నారంటే గునుగు సీసములు అన్నారు. ఈయన ఎవరు, మన విశ్వనాథ సత్యనారాయణ గారు నన్నయ్య గారి పద్యాలని గునుగు సీసాలు అన్నారు. అయితే ఇవేంటంటే అవి ఏ పాదానికి ఆ పాదానికి విరగవండి. కానీ కవులు కదండి, ఒకళ్ళనొకళ్ళు ఆప్యాయంగా అనుకున్నారనే అనుకున్నామండి మనం. మరి శ్రీనాథుని పద్యాలని నారాయణ రెడ్డి గారు, మన డాక్టర్ నారాయణ రెడ్డి గారు ఏమని చెప్పారు? గుర్రపు సీసములు అని కూడా పేరు పెట్టారు కదండి శ్రీనాథుని పద్యాలని. అలాగా కవులు ఒకళ్ళొకళ్ళు ఆప్యాయంగా అనుకుంటారు, దాన్ని మనం అపార్థం చేసుకోకూడదండి. అంటే ఆ గుర్రపు పద్యాలు ఎలాగంటే కదం తొక్కాయి, జాతి గుర్రాల్లాగా కదం తొక్కి వెళ్తాయి పద్యాలు శ్రీనాథుడివి అని మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఉదాహరించేవారు. నిజంగా చెప్పాలంటే ఈ ఊకుడు సీసములు కూడా అలాంటివే, ఆ కోవకు చెందినవే అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే పుట్టపర్తి నారాయణాచార్యులు వారు రాజశేఖర చరిత్ర రాయటానికి ఒక విమర్శ అయితే చేశారండి. ఎవరి మీద? మన మాదయ్యగారి మల్లన మీద ఆయన విమర్శ చేశారు. అంటే ఈయన నిజంగా ఒక నిలకడ లేకుండా, శాంతి లేకుండా రాశాడేమో ఈ పద్యం. అంటే ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. ఆ పద్యం చూసిన తర్వాత ఆయన అన్నారనమాట. ఆ పద్యం ఏంటో ముందు మనం తెలుసుకున్న తర్వాత పుట్టపర్తి నారాయణాచార్యుల వారు అలా అనటానికి ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందామండి. అంటే ఆయన చెప్పినటువంటి వెరైటీ పద్యం అనమాట, అంటే ఊకుడు పద్యం అంటారు. అలాంటి పద్యం చూసిన తర్వాత పుట్టపర్తి నారాయణాచార్యుల వారు అన్నారు, బహుశా ఆయనకి నిలకడ మనస్సు లేకపోవడం, శాంతి లేకపోవడం అయ్యుండొచ్చు అని అన్నారట ఆ రోజుల్లో. కాబట్టి ఒకసారి మన మాదయ్య గారు మల్లన గారు ఏం చెప్పారనే పద్యం మనం మాట్లాడుకున్న తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడుకుందామండి. కడలేని సంసార జడదిలో మునిగిన జనుల పాలిటినావ శంభుసేవ, కడుదూరమయ్యున్న కైవల్య సీమకు చక్కని పెనుత్రోవ శంభుసేవ, అతిలోక భాగ్యంబులను ముత్తియంబుల సరుల కూర్చిన కోవ శంభుసేవ, సకలాగమ జ్ఞానసార మహీజాత జాతంబులో చేవ శంభుసేవ, నిరవధి క్రూర పాతక దురవగాహన గహన దహన సమున్నిద్ర గంధవాహ సక శిఖామాలికల తేవ శంభుసేవ, సద్గుణలతాంతముల తీవ శంభుసేవ, చూసారుగా ఎంత చక్కగా మాదయ్యగారి మల్లన గారు రాశారు. అయితే పుట్టపర్తి నారాయణాచార్యుల వారు ఇక్కడ విమర్శ చేయడానికి ఒక కారణం, ప్రధాన కారణం కూడా ఉంది. ఈయన మనం ఇందాక అనుకున్నట్లు బాధ వచ్చినా శివుడే, సంతోషం వచ్చినా శివుడే, తాదాత్మ్యం పొందినే శివుడే, ఏమున్నా శివుడి మీదే చెప్పేవాడు. అయితే చివరి ట్యాగు అంతా కూడా శంభు సేవే, శంభు సేవే, శంభు సేవే అన్నాడు. బహుశా ఈ మాటలు పుట్టపర్తి నారాయణాచార్యుల వారికి కొంచెం ఏదైనా ఇబ్బంది పెట్టి ఉండొచ్చేమోనండి. బహుశా అస్తమాటికి శంభు సేవ అని ఉపయోగించాడనే ఉద్దేశంతో నిలకడలేని మనస్సు మాదయ్యగారి మల్లన గారికి ఉందేమో అనే ఉద్దేశంతో ఆయన అను ఉండవచ్చు. కవులు కదండి, చక్కగా మాట్లాడుకుంటారు. అది ఆప్యాయతతో అన్నటువంటి మాటలు తప్పించి మనం వ్యతిరేకార్థాలు తీసి దానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుకోకూడదండి. సరదాగా ఒక కవి గురించి ఒక కవి మాట్లాడుకోవటం సహజం. అలా మాట్లాడుకునే దాన్ని మనం విపరీతార్థాలు తీయకూడదు. పుట్టపర్తి నారాయణాచార్యుల వారు కూడా రాజశేఖర్ చరిత్రని బాగుందని అన్నారు. కానీ కొంచెం శాంతి లేకుండా, నిలకడ లేకుండా రాశాడేమో ఈ పద్యాన్ని అని ఆయన భావన అండి, అంతే. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మనం ముందుకు వెళ్ళటానికి మనం ప్రయత్నం చేద్దామండి. అయితే గొప్ప విశేషం ఏంటంటే నారాయణాచార్యుల వారు చిన్న ట్యాగ్ ఇచ్చినా దీనికి మిగతా కవులందరూ కూడా, తర్వాత కాలంలో ఉన్న కవులందరూ కూడా ఈ మాదయ్యగారి మల్లన గారినే అనుసరించారు. గొప్ప విశేషం. చివరిలో శంభుసేవ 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 అనే ట్యాగ్ ఏదైతే ఉందో దాన్నే ఉపయోగించుకుంటూ అలాంటి వాటిని ఉపయోగిస్తూ చాలామంది కవులు చెప్పారనుకోండి. అయితే ఇక్కడ పద్యంలో చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. కడలేని సంసార జడదిలో మునిగిన జనుల పాలిటినావ శంభు సేవ అని చక్కగా మొదలుపెట్టాడండి ఆయన. మొదలుపెట్టి చివర్లో ఎలా అంతం చేశాడు? సద్గుణలతాంతముల తీవ శంభు సేవ అంతో ఆయన క్లోజ్ చేశాడు పద్యాన్ని. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అంతములేని సంసార సాగరం అంటే జడది అంటే ఇక్కడ సంసార సాగరంలో మునిగినటువంటి జనుల పాలిటి నావ ఏంటయ్యా అంటే శంభు సేవే. అంటే సంసార సాగరంలో మునిగిపోయినటువంటి జనులకి ఏంటి నావ అంటే ఏమిటయ్యా, పడవ ఏంటయ్యా అంటే ఆ సముద్రంలో మునిగిపోతున్నాడు సంసార సముద్రం అనే దాంట్లో, అలాంటి వాడికి నావ ఏంటయ్యా అంటే శివుని యొక్క సేవే. ఎంత చక్కగా చెప్పాడండి ఆయన. ఎంతో దూరంలో ఉన్న మోక్ష పదానికి చక్కని గొప్ప మార్గం ఏంటయ్యా అంటే శంభు సేవే. నీకు మోక్షం కావాలి మోక్షం కావాలి అనుకుంటున్నావా, ఆ పదాన్ని పట్టుకోకయ్యా, శంభు సేవ చేసుకో నీకు చాలు. శివుడి సేవ చేసుకుంటే నువ్వు మోక్షానికి వెళ్ళినట్టే. అలౌకికమైన ఐశ్వర్యాలనే ముత్యాల సరాల వరుస ఏంటయ్యా అంటే శంభు సేవ. ఎంత చక్కగా చెప్తున్నాడండి మహానుభావుడు. సకల శాస్త్రజ్ఞాన సారము అనే వృక్షంలో పుట్టిన సేవ ఏంటయ్యా అంటే శంభు సేవ.
అవధిలేని క్రూర పాతకముల వలన కలిగినటువంటి తీవ్రమైన దుఃఖాన్ని దహించేందుకు విజృంభించేటటువంటి అగ్ని శిఖలమాలికల విజృంభణ ఏంటయ్యా అంటే శంభుసేవ. అదేవిధంగా చివర్లో చెప్తున్నారు, సద్గుణాలనే పూలు పూచే తీగ ఏంటయ్యా అంటే శంభుసేవ. ఎంత చక్కగా చివర్లో ఏం చెప్పారు చూసారండి. సద్గుణాలు అనే పూలు పూచేటటువంటి తీగ ఏదైతే ఉందో ఆ తీగే శంభుసేవ. అంటే నీలో సద్గుణాల్ని నువ్వు డెవలప్ చేసుకో, ఆ డెవలప్ చేసుకుంటే పెరిగేటటువంటి తీగ ఏదైతే ఉందో ఆ తీగే శివుని యొక్క సేవ. ఎంత చక్కగా చెప్తూ వెళ్తున్నారు. మొదలు ఎలా ప్రారంభించారు? ఈ సంసార సాగరంలో ఉండేటటువంటి జనులకు నావ ఏంటయ్యా అంటే శంభుసేవ. చివర్లో ఏం చెప్పాడండి ఆయన? ఏదైతే నువ్వు సద్గుణాలను డెవలప్ చేసుకుంటావో నీలో, దాన్ని బట్టి వచ్చేటటువంటి పూలు పూచేటటువంటి తీగ ఏదైతే ఉందో, నీ సద్గుణాలతో పూచేటటువంటి తీగ ఏదైతే ఉందో అదే శంభుసేవ. ఎంత చక్కగా చెప్పుకుంటూ వచ్చారంటే ఆయన ఎంత తాదాత్మ్యం పొంది ఉంటే అలా చెప్పగలిగారు అనేది అనిపిస్తుందండి. నిజంగా చెప్పాలంటే మనకే సొంతమైనటువంటి మన తెలుగు పద్యాలను మనం కాపాడుకున్నాం, భావితరాల వారికి అందించడానికి మనవంతు బాధ్యతగా మనం ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.